ఒక్కసారి ప్రొద్దుటూరు ఎన్నికలను కూడా పరిశీలించమని కూడా నేను Evm మిషన్లు ఎట్లా మమ్మల్ని మనల్ని చీటింగ్ చేసినాయనే దానికి కూడా ప్రొద్దుటూరు ఎలక్షన్లు కూడా మీ ముందు నేను ఉంచగలుగుతా. మా ప్రొద్దుటూరుకు సంబంధించి అక్కడ పెట్టిన ఒక నోటీస్ బోర్డులో చూస్తే మీకే అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలందరికీ. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ కాన్స్టిట్యున్సీ తయారైంది. పంతొమ్మిది వందల యాభై రెండులో యాభై రెండు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడు ఎలక్షన్లు జరిగినాయి. పదిహేడు ఎలక్షన్లు జరిగినాయి. ఆ పదిహేడు ఎలక్షన్లలో కూడా ఎవరెవరు గెలిచినారు, ఎన్ని ఓట్లతో పోలైనాయి, అన్ని విషయాలు మీకు అక్కడ రాసినాం. మొట్టమొదటి ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండులో అరవై ఎనిమిది వేల నూట యాభై రెండు ఓట్లుంటే నలభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు ఓట్లు పోలైనాయి. కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు. కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు. కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో అరవై నాలుగు వేల నూట అరవై ఎనిమిది ఓట్లు మొత్తం ఉంటే నలభై రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది ఓట్లు పోలైనాయి. మళ్ళీ కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు ఓట్లు పోలైతే chandrababu రెడ్డి గారు గెలిచినారు. పంతొమ్మిది వందల అరవై రెండులో డెబ్బై ఏడు వేల నూట తొంభై నాలుగు ఓట్లు ఉన్నాయి. అరవై మూడు వేల ఆరు వందల పన్నెండు ఓట్లు పోలైనాయి. పాన్యం ఎర్రమరెడ్డి గారు గెలిచినారు. పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లు ఉంటే యాభై ఆరు వేల నూట ఇరవై ఒకటి పోలైనాయి. ఆర్ రామసుబ్బారెడ్డి గారు గెలిచినారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు తొంభై మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లుంటే అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు ఓట్లు పోలైతే కొప్పరపు సుబ్బారావు గారు గెలిచినారు. కొప్పరపు సుబ్బారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఒక లక్ష ముప్పై నాలుగు వేల అరవై ఎనిమిది ఓట్లుంటే ఒక లక్ష ఒక్క వెయ్యి ఏడు వందల ముప్పై మూడు ఓట్లు పోలైనాయి. ఎంవి రమణారెడ్డి గారు గెలిచినారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఒక లక్ష నలభై నాలుగు వేల ఓట్లుంటే తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఒక లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లుంటే తొంభై ఆరు వేల నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు పోలైతే నంద్యాల వరదరాజులరెడ్డి గారు గెలిచినారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఆరు వందల పన్నెండు ఒక లక్ష పద్దెనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు ఓట్లు పోలైనాయి. మళ్ళీ ఆయనే గెలిచినాడు. ఇట్లా వరుసగా చూస్తే గన రెండు వేల తొమ్మిదిలో రెండు లక్షల నాలుగు వేల ఓట్లున్నాయి. ఒక లక్ష యాభై ఏడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లైనాయి. లింగారెడ్డి పోలే లింగారెడ్డి గెలిచినాడు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రెండు లక్షల ముప్పై రెండు వేల నూట ఎనభై ఒక్క ఓటు, ఒక లక్ష ఎనభై రెండు వేల ఆరు వందల రెండు పోలైనాయి. నేను గెలిచిన ఇక్కడ. రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది ఓట్లు, ఒక లక్ష ఎనభై వేల ఏడు వందల డెబ్బై అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేదానికి రెండు వేల ఓట్లు తగ్గినాయి.
పోలింగ్ శాతం రెండు వేల ఓట్లు తగ్గినాయి, మళ్ళీ నేనే గెలిచినా. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేదలికి రెండు లక్షల నలభై ఆరు వేల ఓట్లు అయినాయి. పైన రెండు లక్షల ముప్పై ఆరు ఉంటే పదివేల ఓట్లు పెరిగినాయి, రెండు లక్షల నలభై ఆరు వేలు. పోలైనది మాత్రం రెండు లక్షల ఒక్క వెయ్యి రెండు వందల ఎనభై నాలుగు. వరదరాజిరెడ్డి గారు గెలిచినారు, ఎనభై ఒకటిన్నర శాతం పోలయింది. ఇక్కడ మీరు బాగా గమనించాల్సినది ఏంటంటే రాష్ట్ర ప్రజలు కూడా ఏ ఎన్నికల్లో అయినా కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఏ ఎన్నికల్లో కూడా ఒక రెండు వేలో మూడు వేలో నాలుగు వేలో ఓట్లు పెరగనన్నా పెరుగుతాయి, లేదంటే రెండు వేలో మూడు వేలో తగ్గనన్నా తగ్గుతాయి. ఎక్కడైనా జరిగేది అదే. ఒకవేళ ఎప్పుడో ఒక పది పదహైదేళ్ల తర్వాత పది పదహైదేళ్ల తర్వాత ఓట్లు గణనీయంగా ఒక ఇరవై వేల ఓట్లు పెరిగినాయనుకో, ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు పెరగవు. ఒకసారి ఒకేసారి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు పెరిగి ఒక ఇరవై ఐదు వేల ఓట్లు అట్లా పెరిగితే గన అప్పుడు ఒక పద్దెనిమిది వేలు పదిహేడు వేల ఓట్లు పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఓట్లు పెరగకుండా ఒక ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఓట్లు మాత్రమే పెరిగినప్పుడు రెండు వేలు మూడు వేలు పెరగడమో తగ్గడమో జరుగుతుంది రాష్ట్ర ప్రజలారా. కానీ మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మాత్రం నేను గెలిచి నేను పోటీ చేసిన మూడు సార్లలో రెండు లక్షల ముప్పై రెండు వేలు ఒకసారి ఓట్లు ఉన్నాయి, రెండు లక్షల ముప్పై ఆరు వేలు ఒకసారి ఉన్నాయి, రెండు లక్షల నలభై ఆరు వేలు ఒకసారి ఉన్నాయి. మొదటిసారి నేను గెలిచినప్పుడు లక్ష ఎనభై రెండు వేలు పోలైనాయి. రెండోసారి నేను పోల్ గెలిచినప్పుడు లక్ష ఎనభై వేలే, రెండు వేలు తగ్గినాయి. మూడోసారి నేను ఓడిపోయినప్పుడు ఇరవై ఒక్క వెయ్యి పెరిగినాయి, ఇరవై ఒక్క వెయ్యి పెరిగినాయి. అనూహ్యంగా ఒక ఎలక్షన్కు ఒక ఎలక్షన్కు ఇరవై ఒక్క వేల ఓట్లు పెరగడం అనేది అసంభవం. ఇక్కడ ఒకవేళ రెండు ముప్పై ఆరుకు రెండు నలభై ఆరుకు ఇక్కడ ఒక ముప్పై వేల ఓట్లు పెరిగి ఉంటే ముప్పై వేల ఓట్లు పెరిగి ఉంటే ఒక పదహైదో పదహారో పదిహేడో పద్దెనిమిది ఇరవై ఓట్లు పెరిగినా అంటే అర్థం ఉంది. పెరిగినదే ఎనిమిది వేలు ఏడు వేలు ఉంటే ఇరవై వేల ఓట్లు ఎట్లా పెరుగుతాయి? ఒకవేళ మీరు చెప్పిన ప్రకారం ఎనభై పర్సెంట్ పోలైనాయనుకుంటే పదివేల ఓట్లు పెరిగినా పదికి పర్సెంటేజ్ ఎనభై ప్రకారం ఎనిమిది వేలు పెరగాల, ఇరవై ఒక్క వేలు ఎట్లా పెరుగుతాయి? ఇరవై ఒక్క వెయ్యి ఎప్పుడే కానీ పెరిగిన దాఖలాలు లేవు. అంటే కారణం కారణం Evm మిషన్ల యొక్క చీటింగ్. వందకు వంద శాతం Evm మిషన్ల యొక్క చీటింగ్. దాంట్లో ఒక్క ఒక ఒక పర్సెంట్ కూడా నాకైతే అనుమానం లేదు. ఎందుకని చెప్పగలుగుతానని నేను ఇంత Evm మిషన్లు చీటింగ్ చేయగలిగినాయంటే, ఫారం సెవెంటీన్ సి అని ఉంటుంది, form seventeen C part one. ఇది ఏం చెప్తాది? పార్ట్ ఇది ఏం చెప్తాది అంటే గన ఎలక్షన్ రోజు seventeen C part one election రోజు మాక్ పోలింగ్ ఏమైతే మనం చేసి ఓట్లు వేసి ఉంటామో ఆ అయిన పోలింగ్ అయిన ఓట్లను పోలింగ్ కాని ఓట్లను అన్ని ఫిల్ చేసి ఫారం ఇస్తారు. అదే సెవెంటీన్ సి పార్ట్ టూ ఏం చెప్తుందంటే గన ఎలక్షన్ రిజల్ట్ రోజు ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి అనే డీటెయిల్స్ను ఫిల్ చేస్తారు.
ఇది important, form twenty most important. Election counting రోజు బూతుల వారీగా, ఎలక్షన్ కౌంటింగ్ రోజు బూతుల వారీగా ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పోలైనాయనే విషయాన్ని ఫిల్ చేసి ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత అటు ఇటు ఒక వారం లోపల అది అప్లోడ్ చేయాలి. అంటే ఫారం ట్వంటీ ప్రకారం పోలింగ్ జరిగిన తర్వాత, కౌంటింగ్ జరిగిన తర్వాత, కౌంటింగ్లో నాకెన్ని వచ్చినాయి, వాళ్ళకెన్ని వచ్చినాయి, బూతు బూతు వైజు అన్నీ అప్లోడ్ చేసి ఎవరైనా చూడొచ్చు. ఇది ఒక వారం లోపల పెట్టాలా. అది ప్రతిసారి దేశంలో అట్నే జరుగుతూ ఉన్నాయి. అది ఈ రాష్ట్రంలో మాత్రం నూట తొమ్మిది రోజుల వరకు పెట్టలే. ఏ పార్టీకి ఏ బూతులో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయన్న విషయాన్ని వారం లోపల అప్లోడ్ చేయాల్సి ఉంటే నూట తొమ్మిది రోజుల వరకు ఈ రాష్ట్రంలోని ఎన్నికలకు సంబంధించిన విషయాన్ని అప్లోడ్ చేయలేదంటే రహస్యంగా ఉంచగలిగినారు. దేనికి రహస్యంగా ఉంచగలిగినారు? ఎవరిని గెలిపించేదానికి వీళ్ళు రహస్యంగా ఉంచగలిగినారు? కంపేర్ చేయవలసినది కూడా, ఎప్పుడైనా మనం కంపేర్ చేయాల్సినది కూడా ఈ పదిహేడు సి పార్ట్ టూలో ఉండేదాన్ని ఫారం ట్వంటీలో ఉండేదాన్ని కంపేర్ చేయాలి. అంటే ఏం చెప్తా అది కంపేర్ చేయాల్సిందంటే గన బూతుల వారుగా ఒకవేళ ఏదైనా తేడా ఉంటే మనం వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు. వెరిఫికేషన్కి మనం వెళ్ళాలంటే గన ఫారం ట్వంటీలో ఎన్ని వచ్చినాయనేది మనం చూసుకోవాలి. చూసుకోవాలంటే అప్లోడ్ చేయాలి. వాళ్ళు వాళ్ళు అప్లోడ్ నూట తొమ్మిది రోజులు చేయకుండా రిజల్ట్ ప్రకటించి మనం కోర్టు పోయే అవకాశం కూడా లేకుండా, ప్రశ్నించే అవకాశం కూడా లేకుండా నూట తొమ్మిది రోజుల తర్వాత పెట్టి మళ్ళీ ఆ తర్వాత మనం ప్రశ్నిస్తామని తెలుస్తానే డిలీట్ చేయడం, డేటాను కంప్లీట్గా డిలీట్ చేయడం. అంటే ప్రజలకు వచ్చినటువంటి అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన ఎన్నికల కమిషను అనుమానాన్ని నివృత్తి చేయకుండా ఆ అనుమానాలు బలపడే విధంగా మరింత విధ్వంసకరమైనటువంటి చర్యలకు పాల్పడినప్పుడు ఈ రాష్ట్ర దేశ ప్రజలకు అనుమానం బలపడుతుందా, బలపడదా? ఒక అభ్యర్థిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా ఈనాడు. మొట్టమొదటైతే నేను పట్టించుకోలే కానీ పూర్తిగా నమ్ముతానా ఇప్పుడు. Evm మిషన్లు చీటింగ్ చేసినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణం ప్రజా వ్యతిరేకత కాదు, ప్రజా విశ్వాసాన్ని మెండుగా కలిగిన జగన్మోహన్ రెడ్డి పార్టీ మేము పెద్ద ఓట్లతో గెలవాల్సిన వాళ్ళం. Evm మిషన్ల చీటింగ్ వలన మేము ఓడిపోయినాం, ఇది సత్యం. ఇంకా ఘోరం ఏంటంటే పది రోజులలో Evm డేటాను డిలీట్ చేసినారు. పది రోజుల్లో మినిమం నలభై ఐదు రోజులు ఉంచాల. ఎందుకు డిలీట్ చేస్తారు అంటే నలభై ఐదు రోజుల తర్వాత అయినా దేశంలో ఎక్కడైనా ఎలక్షన్ జరుగుతా అంటే ఆ Evm మిషన్లు మనకు అవసరం కాబట్టి డిలీట్ చేస్తారు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత దరిదాపుల్లో ఎన్నికలు లేవు.
ap ఎన్నికలు చివరి దశలో, ద దరిదాపుల్లో లేవు కౌంటింగ్ అయిపోయిన తర్వాత. కానీ పది రోజుల్లోనే డిలీట్ చేసినారు. నల నలభై ఐదు రోజులు ఉంచాల్సినది. వీవీప్యాట్లను కాల్చేసినారు. మినిమం నలభై ఐదు రోజులు ఉంచాలా వీవీప్యాట్లను, నలభై ఐదు రోజుల్లోనే కాల్చిపారేసినారు. సాయంకాలం ఆరు గంటల తర్వాత పోలింగ్ శాతం ఎంతైందని చెప్పింది ఎన్నికల కమిషన్ అంటే అరవై ఎనిమిది శాతం అయింది చెప్పింది. అరవై ఎనిమిది శాతం. తెల్లవారిన తర్వాత ఎనభై ఒక్క శాతం పోలింగ్ అయింది చెప్పింది. అంటే సాయంకాలం ఆరు తర్వాత నుంచి ఏడుకో ఎనిమిది వరకు ఓట్లేస్తే పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం పోలింగ్ పెరిగింది అంటే ఇది నమ్మశక్యమేనా? ఈ దేశ చరిత్రను ఒకసారి నేను గమనించిన, సాయంకాలం ఐదు తర్వాత పోలింగ్ జరిగితే ఆ క్యూలో ఉండబడిన వారి ప్రకారము ఆ గేట్లు క్లోజ్ చేసి గేట్లు క్లోజ్ చేసి ఎవరైతే ఆ పోలింగ్ బూత్లో ఉండారో వారికి టోకెన్ ఇచ్చి ఓటు వేయిస్తారు. అటటోళ్ళు పరిస్థితి ప్రతి స్టేషన్లోనూ ఎక్కడో పల్లెల్లో అయితే ఉరువే ఉండరు, టౌన్లో అక్కడక్కడ ఏడన్నా ఉంటే ఇరవై ముప్పై నలభై మంది ఉంటారు, ఒక నూరు చోట్ల ఉంటారు, అంతా కలిపినా ఒక మూడు వేల ఓట్లు ఉండవు. అంటే రెండు లక్షల యాభై వేల ఓట్లు కలిగిన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మహా అంటే గన దేశ చరిత్ర చెప్తా అంటే రికార్డు, నేను చెప్పే మాట కాదు, ఈ దేశ ఎన్నికలు చెప్తాను record, one point five zero పెరుగుతాయంట. Maximum అంటే టూ పర్సెంట్ అంట. టూ పర్సెంట్ మ్యాక్సిమం అంటే కన్నా రెండున్నర లక్ష ఓట్లు ఉంటే కన్నా నాలుగైదు వేలు పెరగాల. కానీ ఇక్కడ ఎన్ని పెరిగినాయి? పన్నెండు పాయింట్ ఐదు నాలుగు. అంటే నా నా నియోజకవర్గంలో రెండున్నర లక్ష ఓట్లు ఉంటే పన్నెండున్నర శాతం అంటే కన్నా ముప్పై వేలు ముప్పై వేల ఓట్లు పెరిగినాయి. సాయంకాలము ఆరు తర్వాత నుంచి జరిగిన ఆ రెండు గంటల వ్యవధిలో నా నియోజకవర్గంలో ముప్పై వేల మంది ఓటేసినారంట. ముప్పై వేల మంది ముప్పై వేల మంది ప్రజలు ఓటేయడానికి ఇది సాధ్యమేనా? Evm మిషన్ల యొక్క చీటింగ్ గోల్మాల్ కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదే వన్ పాయింట్ ఫైవ్ అనేది చెప్తా ఉంది వాళ్ళ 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 విషయం ఏందనేది కూడా. ఇంకొకటి కూడా ఏంటంటే, మొదట జరగాల్సిన ap ఎన్నికలు చివరి దశకు వచ్చినాయి. ప్రతిసారి మొదట జరుగుతున్నాయి, ఏడో దశకు వచ్చినాయి. ఏడో దశకు వచ్చేదానికి కారణం ఎన్నికల కమిషన్ చెప్పాలా, కేంద్ర ప్రభుత్వం చెప్పాలా, మేం కాదు చెప్పాల్సింది, వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అదేవిధంగా కొంతమంది అడిగినారు, ఏమని అడిగినారంటే కన్నా వెరిఫికేషన్కి అప్లై చేసుకొని మాకు అనుమానం ఉన్నాయి నివృత్తి చేయండి అని అడిగినారు. అడిగితే ఘోరం ఏంటంటే మాక్ పోలింగ్ చేసి చూపిస్తామంటారు. వెరిఫికేషన్ అడిగితే మాక్ పోలింగ్. ఇది ఎట్లుంది ఉదాహరణ కంటే గన, ఒక విద్యార్థి పరీక్ష ఫెయిల్ అయినాడు, ఒక విద్యార్థి పరీక్ష ఫెయిల్ అయినాడు, వాడు వెరిఫికేషన్కు రీవెరిఫికేషన్కు రీవాల్యుయేషన్కు అప్లై చేసుకున్నాడు. నేను కరెక్ట్గా రాసినా మీరు రుద్దడం తప్పు ఉండారేమో, నా పేపర్ తీసి చూపించండి, నా ముందర చేయండి అని చెప్తే ఆ పరీక్ష బోర్డు ఏం చెప్తాను తెలిసిన, నీ పేపర్ కాల్చేసినాము, లేదు మాక్ ఎగ్జామ్ జరుపుతామంటున్నారు. నీ పేపర్ లేదు కాల్చేసినాం, మాక్ ఎగ్జామ్ మళ్ళా ఒక నాలుగు మూడు ప్రశ్నలు ఇచ్చాం, పరీక్షలు రాయి, ఎట్టెట్టున్నా చూస్తామని చెప్పి మాక్ ఎగ్జామ్ అంటున్నారు. ఇది మోసమా, మోసం కాదా? ఒక అభ్యర్థిగా మేము పోటీ చేసినప్పుడు మాకు మా బూతులలో అనుమానం ఉందని చెప్పినప్పుడు మేము ఫీజు డబ్బులు కట్టిన తర్వాత మా అనుమానం నివృత్తి చేయడానికి మేము కోరుకునే బూతులలో తిరిగి మళ్ళా అటువంటి వెరిఫికేషన్కి అప్లై చేసిన వారికి అవకాశం కల్పించాలి కదా, కల్పించలే. అది కూడా అన్యాయమే చేసినారు. ఎన్నికల తర్వాత వెరిఫై చేయాలనే ఆలోచన మాకు ఉండకూడదనే దానికోసం డేటాను కంప్లీట్గా డిలీట్ చేసి వీవీప్యాట్లను కాల్చేసి సర్వనాశనం చేసి పారేసినారు. ఇట్లా ఎన్నికలలో మీరు గెలిచి గెలిచినాము, after all after all after all Pulivendula M L A అంటే ఇది ఎక్కడ మీకు న్యాయం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను పథకాలకు డబ్బులు ఇరవై నాలుగు గంటల ముందైనా సంక్షేమ పథకాలకు ప్రజలకు ఇయ్యొచ్చని చెప్పి హైకోర్టు చెప్తే కూడా అంగీకరించలే ఎన్నికల కమిషన్. ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా చేసిన అంశాలు. ఎలక్షన్ కమిషన్ గురించి నా అభిప్రాయం ఏంటంటే, ఈ రాష్ట్ర దేశ ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యానికి కంచెలాంటిది, ప్రజాస్వామ్యానికి కంచెలాంటిది. అలాంటి ఎన్నికల కమిషన్ కంచె చేను మేస్తే ఎట్లుంటుందో ఎలక్షన్ కమిషనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయితే నిన్న పులివెందుల జరిగిన ఎన్నికల ప్రకారం అయితే కళ్ళుండి చూడలేని ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తుంది. కళ్ళు ఉండి చూడలేని ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తుంది. ఇంకా పోలీస్ శాఖ అయితే గుమస్తా జీవితాన్ని గడుపుతాంది, గుమస్తా జీవితాన్ని. ప్రభుత్వం తన యజమాని, ప్రభుత్వం ఏం చెప్తే గన, chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ ఏం చెప్తే ఆ పనులు చేసే గుమస్తాగిరి పనిని పోలీస్ చేస్తూ ఉంది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు. ఈ రాష్ట్రంలో ప్రజలకు స్వేచ్ఛ లేదు. ఈ రాష్ట్రంలో నాయకులకు వాక్ స్వాతంత్రం కూడా లేదు. ఎవరు మాట్లాడినా జైలు పాలే, ఎవరు మాట్లాడినా నిర్బంధ అక్రమ నిర్బంధాలే, ఎవరు మాట్లాడినా వారు ఇచ్చింది తీసుకోవాలి, వారు లేవన్నప్పుడు లేయాలి, వారు కూర్చోవన్నప్పుడు కూర్చోవాలి. అట్లా కాకుండా ఏదైనా చేస్తే తప్పనిసరిగా వాళ్ళపైన చాలా ఘోరమైనటువంటి చర్యలకు లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, Evm మిషన్లు అయితే చీటింగ్, ఉప ఎన్నికలైతే పోలీస్ రిగ్గింగ్. ఇంత తప్ప ఈ రాష్ట్రంలో మరొకటి లేదు. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం నడవడం లేదు, లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఆగస్టు పదహైదు నాడు జరుపుకోవాల్సిన స్వాతంత్ర దినోత్సవాన్ని నేనైతే మాత్రం స్వేచ్ఛ ఉంది, నాకు స్వాతంత్రం ఉందని చెప్పి నేను భావించడంలే. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ స్వాతంత్రాలు లేవని చెప్పి నేను భావిస్తానా. chandrababu నాయుడు పాలనలో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా లేరు. ఏ రాజకీయ పార్టీలు కూడా ధైర్యంగా ప్రశ్నించే పరిస్థితిలో లేని నియంతృత్వపు పోకడలతో పాలన జరుగుతూ ఉందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, తిరిగి ఆ మహాత్ముడు మనకిచ్చినటువంటి స్వేచ్ఛా స్వాతంత్రాలు మనం అనుభవించాలన్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇక్కడ మనం అమలు పరుచుకోవాలన్నా, మళ్ళీ ఆ మహాత్ముడు బాపూజీ పుట్టి రావాలన్నా ఇది సాధ్యమవుతుందే? ఇది సాధ్యమవుతుందే? సాధ్యం కాదు ప్రజలారా. మహాత్ముని ఆశయాలు మన గుండెల్లో నింపుకోవాలా, వారి ఆలోచన విధానాలను మన మనసులో మెండుగా నింపుకొని వాటిని అనుసరించాలా, అనుకరించాలా. అటువంటి నాయకుడిని మనం తయారు చేసుకోవాలా. అటువంటి నాయకుడు మనకు తారసపడినప్పుడు అతనికి అండగా నిలబడాలా. ఆ మహాత్ముడు కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని నెలకొల్పిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒకసారి ఆలోచించండి, గాంధీ మహాత్ముడు ఆశించినది గ్రామ స్వరాజ్యం. గ్రామ స్వరాజ్యం అంటే అర్థం ప్రభుత్వం పల్లెలకు రావాలా, అక్కడి నుంచి అన్ని కార్యక్రమాలు జరగాల, ప్రభుత్వం నడిపించాలా పల్లెల నుంచి వాళ్ళకి కావాల్సినట్టని చెబితే ఇంతవరకు ఎవరు అమలు చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీజీ కన్నా కన్న కలలను నెరవేర్చినటువంటి ఆయనకు మహాత్మునికి ప్రియమైన మనవడు ఎవరంటే గాంధీ మహాత్ముడే. గ్రామ గ్రామాన సచివాలయాలు వచ్చినాయి. గ్రామ గ్రామాన పన్నెండు మంది పదమూడు మంది ఉద్యోగస్తులు వచ్చి ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ అక్కడి నుంచే వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేసినారు. రైతు భరోసా కేంద్రాలు చేసి వ్యవసాయానికి ఉపయోగపడినారు. హెల్త్ క్లినిక్లు సెంటర్ సెంటర్లు పెట్టి ఆరోగ్యాన్ని సంరక్షించే ప్రయత్నం చేసినారు. ఒకటి కాదు, రెండు కాదు, కులము, మతము, రాజకీయ పార్టీలు ఇవన్నీ ఏమీ పరిశీలించకుండా, పక్షపాతం లేకుండా అర్హత కలిగిన ప్రతివానికి సంక్షేమ పథకాలను, అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి అందించగలిగినాడు. అట్టి నాయకుడిని తిరిగి మనం తీసుకురాగలిగితే, అటువంటి నాయకుడి పాలనలో మళ్ళీ రాష్ట్రం ఉండగలిగితే తప్పనిసరిగా స్వేచ్ఛా స్వాతంత్రాలతో, సమానమైనటువంటి అవకాశాలతో, సంక్షేమ పథకాలతో, అభివృద్ధి కార్యక్రమాలతో, శాంతి భద్రతల పరిరక్షణలో ఈ రాష్ట్రం ముందుకు పోతుందనేది నేను బలంగా నమ్ముతాను. కాబట్టి నిజంగా అది మీరు కూడా నమ్మగలిగితే రాబోయే భవిష్యత్ కాలంలో అయినా కానీ ఈ chandrababu నాయుడు లాంటి ప్రభుత్వానికి, నియంత్రితపు ప్రభుత్వానికి మనం తిలోదకం పలకాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించే దానికోసం జైళ్లకు భయపడకుండా గట్టిగా ప్రశ్నించాల్సిన అవసరం నాయకులకు ఉంది. ఈ ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా కూకటి వేలతో సహా కూలదోయాల్సిన అవసరము, బాధ్యత ప్రజాస్వామ్యవాదులకు ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని రావాలని ఆకాంక్షించే ప్రతి ప్రజాస్వామ్యవాది, ప్రతి పేదవాడు కూడా అందుకు అనుకూలంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో, జగన్మోహన్ రెడ్డి గారితో నాయకత్వాన్ని సమర్థిస్తూ నడుస్తారని చెప్పి నేను భావిస్తాను.
ఈనాటికైతే మాత్రం ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేమైతే ఈ రాష్ట్రంలో ఉండబడిన మనమైతే chandrababu నాయుడు పాలనలో స్వాతంత్రాన్ని అనుభవించడం లేదు, స్వేచ్ఛా వాతావరణంలో మనం జీవించడం లేదు, ప్రశ్నించే తత్వాన్ని మనం కోల్పోయినాం. ప్రజాస్వామ్యానికి మూలం ప్రశ్నించే తత్వం, ప్రజాస్వామ్యానికి మూలం పునాది ఎన్నికలు. ఆ ఎన్నికలే అపహాస్యమైపోయినాయి, ఆ ఎన్నికలే పోలీసుల రిగ్గింగులతో జరుగుతున్నాయి, ఆ ఎన్నికలే ఈవీ మిషన్ల చీటింగ్తో జరుగుతున్నాయి, ఆ ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలే అపహాస్యమైపోయి వాగ్దాన భంగం జరుగుతుంది. పేదవాళ్లకు, ప్రజాస్వామ్యవాదులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగే ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ వాతావరణం లేదు, స్వతంత్రత వాతావరణం లేదు, వాటిని నేను అనుభవించలేదని చెప్పి గట్టిగా నమ్ముతూ ముగిస్తా ఉన్నా.